టాలీవుడ్ హీరోలు దసరా, దీపావళి, క్రిస్మస్ కి పోటీ పడడమే కాదు, సంక్రాంతి సందడిలో కూడా వసూళ్ల వేడి పెంచేలా ఉన్నారు. అంతవరకు బానే ఉందనుకునే లోపు ఈ పండగలన్నింటినీ మించిన పండగ మరొకటి ఉందని ప్రూవ్ చేస్తున్నారు. ఉగాది తర్వాత వేసవి వేడికి కలెక్షన్లను కరిగించేస్తామంటున్నారు. ఏకంగా ఆరు సినిమాలు రెండు వేల ఐదు వందల కోట్ల బిజినెస్ కి వచ్చే వేసవి అడ్డాగా మారబోతోందా? Just watch it.
రెండు వేల ఇరవై మూడు వేసవిలో ఇరవై ఐదు వందల కోట్ల వ్యాపారం జరగబోతోంది. అందరికంటే ముందు ఎన్టీఆర్తో కొరటాల శివ తీయబోతున్న సినిమానే రాబోతుందట. ఉగాదికి ఫిల్మ్ టీం ముహూర్తం ఫిక్స్ చేసిందట. ఇక పూరి జగన్నాథ్తో లైగర్ తర్వాత జనగణమన చేస్తున్న విజయ్ ఈ సినిమాలో సమ్మర్కి థియేటర్స్ మీద దండెత్తబోతున్నాడు. మెగాస్టార్ చిరంజీవి కూడా వేసవికి వసూళ్ల వరద ఖాయం అని తేల్చాడు. ఆల్రెడీ గాడ్ ఫాదర్తో దసరాకు, వాల్తేరు వీరయ్యతో సంక్రాంతికి దండెత్తబోతున్నాడు. ఇక ఉగాదికి అంటే ఎగ్జాక్ట్ గా వేసవి మొదలయ్యే సీజన్ కి భోలాశంకర్తో దాడికి రెడీ అవుతున్నాడు. చిరు సినిమా మీద రెండు వందల కోట్ల అంచనాలున్నాయి. జనగణమన మూవీ ఐదు వందల కోట్ల పైనే రాబడుతుంది అనే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇక ఎన్టీఆర్ మూవీ కూడా నాలుగు వందల కోట్ల పైనే రాబడుతుందంటున్నారు. ప్రభాస్ సలార్ సమ్మర్లో వచ్చి వెయ్యి కోట్ల పైనే రాబడుతుందనేస్తున్నారు. ఈ నాలుగు ప్రాజెక్టులు కలిపితేనే ఇరవై ఒక్క వందల కోట్లని అంచనాలు వేస్తున్నారు. నటసింహం బాలయ్యతో గోపీచంద్ మలినేని తీస్తున్న మూవీ దసరాకు అన్నారు. కానీ డిసెంబర్లోనే ఆ సినిమా వచ్చేలా ఉంది. ఇక అనిల్ రావిపూడి మేకింగ్ లో బాలయ్య చేసే సినిమా మాత్రం ఏప్రిల్లో వచ్చే అవకాశం ఉందట. కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ శంకర్ మేకింగ్ లో రామ్ చరణ్ చేస్తున్న సినిమా కూడా సమ్మర్లోనే రాబోతోంది. నాలుగు వందల కోట్ల పైనే వసూళ్లు వస్తాయనే అంచనాలున్నాయి. ఇక పుష్ప రెండు వేల ఇరవై మూడులో వస్తే సమ్మర్ రేసులో ఉన్నట్టే. అలా కాకపోతే జూన్లో రావచ్చు అంటున్నారు. త్రివిక్రమ్ మహేష్ కాంబినేషన్లో సినిమా కూడా వేసవిలో వస్తే రెండు వేల ఐదు వందల కోట్ల బిజినెస్ కి అది అదనమనేస్తున్నారు.